వాళ్ళు బెంగుళూరు వాళ్ళు అంటున్నారు కదా! తెలుగు అవన్నీ బానే మాట్లాడతారా?
ఆ, మాట్లాడతారు. యాక్చువల్లీ వాళ్ళ అందరు తెలుగు వాళ్ళే, సెటిల్ డౌన్ అక్కడ.
అక్కడ సెటిల్డ్. ఓకే. హ్మ్.
అయితే ఫోన్లో మాట్లాడుతుంటే నేనేం చేసినాను, అది తీసుకెళ్ళి పొద్దున్న చెక్ చేస్తే incoming calls, out going calls ఇక్కడ చాలా ఉన్నాయి. నేను అది అట్లనే మనసులో పెట్టుకుని వచ్చి ఫోన్ ఆడ పెట్టేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వర్క్ వెళ్ళిపోయినా. ఆ రోజు మేడ్చల్ వెళ్ళిన వర్క్ నేను
హ్మ్.
మేడ్చల్లో వర్క్ వెళ్ళేసి నేను వర్క్ స్టార్ట్ చేసిన. అంటే ఎర్లీగా వెళ్ళిపోతాను నేను వర్క్కి. వచ్చేసరికి అంటే అక్కడికి వెళ్ళి వర్క్ ఫోన్ చేస్తుంటే కంటిన్యూ బిజీ వస్తుంది. ఆల్మోస్ట్ ఒక half an hour forty five minutes నుంచి బిజీ వస్తుంది. నేను సరే వెయిట్ చేసినాను వెయిట్ చేసినాను వెయిట్ చేసినాను. అంత లోపల మా అక్క నాకు ఫోన్ చేసిండే. మా అక్క ఫోన్ చేసి, ఏమ్రా మీ భార్య ఎవరితో మాట్లాడుతుంది ఎంతసేపు, అప్పటి ఫోన్ చేస్తున్నా ఫోన్ లేపట్లేదు, బిజీ వస్తుందని ఆమె అన్నది. నేను కూడా చేసినాక నాకు కూడా బిజీ వస్తుందని నేను అన్నాను. తర్వాత నేను మేడ్చల్లో స్టార్ట్ చేసాను మేడం బండి. అంటే ఆల్రెడీ నేను చూసినాను కాబట్టి నేను మేడ్చల్లో స్టార్ట్ చేశాను వెహికల్. ఇంటికి వచ్చే వరకు కంటిన్యూ ఎంగేజ్గా వస్తుంది మేడం.
అప్పటికి ఇంకా పిల్లలేం పుట్టలేదు.
లేదు, పిల్లలు పుట్టలేదు, ఏం లేదు.
ప్రెగ్నెన్సీ గాని ఏమీ లేదు. పెళ్ళైన కొత్తలోనే హ్మ్.
ఒకటి అబార్షన్ అయింది, ఒకటి అబార్షన్ అయింది. అయితే నేను ఇంటికి వచ్చే వరకు కంటిన్యూ బిజీ వస్తుంది. దన్ మన డోర్ తీసేసి వచ్చేసి అడిగినాను, ఇక్కడ ఫోన్ ఇక్కడ అని చెప్పి. నేను డోర్ తీసే లోపల ఆమె మొత్తం ఎరేజ్ చేసేసింది.
హ్మ్.
కాల్ లిస్ట్ కాల్ లిస్ట్ అంతా ఎరేజ్ చేసేసింది. ఎరేజ్ చేసినాక ఫోన్ అంటే మొత్తం బ్లాంక్ ఉంది. అట్లనే ఫోన్ ఇట్లా నేలకేసి కొట్టేసిన, ఫోన్ పగిలిపోయింది. అప్పుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉండే, ఏం రా మీ అక్క ఇట్లా చేస్తుంది, ఏం పరిస్థితి ఏంది అని చెప్పి.
మీ ఇంట్లో ఉన్నారు. మరి వాళ్ళకి తెలీదా గంట నుంచి ఆ అమ్మాయి మాట్లాడుతుంటే ఫోన్స్?
అంటే వాళ్ళు అప్పుడు నా దగ్గర వర్క్ ఏమైనా పోయి ఉంటారో మరి ఏమో తెలియదు. నేను ఇష్యూ అయినాక నేను పిలిచినాను వాళ్ళకి, తీసుకొని పోండ్రా భయ్, అవసరం లేదు ఇట్లా చేస్తే అని చెప్పి చెప్పిన నేను.
హ్మ్.
ఆమె అడిగితే నేను ఎవరికి చేయలేదు, నేను మా అమ్మోళ్ళతో మాట్లాడుతున్నా అని చెప్పి ఆమె మాట్లాడుతుంది. నేను మీ అమ్మోళ్ళకి ఫోన్ చేసిన, నీకు ఫోన్ చేసినా నీ ఫోన్ బిజీ వస్తుంది కాబట్టి మీ అమ్మకి ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయలేదని చెప్పి చెప్పింది ఆమె. నువ్వేమో ఇప్పుడు అమ్మోళ్ళకి ఫోన్ చేసి మాట్లాడినా అని చెప్పి చెప్తున్నావు.
హ్మ్.
నువ్వు నిన్న నిన్న కూడా నేను నైట్ చెక్ చేసిన, పొద్దున్న తీసుకపోయి ఫోన్ తీసుకపోయి చెక్ చేసిన, ఇంత ఇన్ని కా మిస్ కాల్స్ వస్తున్నాయి, ఇన్ని కాల్ అంటే డైల్డ్ కాల్స్ ఇన్ని ఉన్నాయి, ఏం అవసరం నీకు అని చెప్పి నేను అన్నా.
హ్మ్.
అని అన్న తర్వాత ఈ ఇష్యూ అయింది. ఇష్యూ అయిన తర్వాత నేను అప్పుడు కూడా ఇదే మాట అన్నా, నీకు ఇష్టమైతే వానికి నేనే నేనే ఇచ్చి పెళ్ళి చేస్తా, నాకు అవసరం లేదు ఇట్లాంటి లైఫ్, నాకున్న టెన్షన్ నాకు మస్తుగా ఉన్నాయి.
హ్మ్.
నేను ఇట్లాంటి నెంబర్ తీసుకున్నాను, ఫోన్ చేసినాను.
అతనే అని మీకెట్లా తెలిసింది?
ఫోన్ చేసినప్పుడు తెలిసిపోతుంది కదా మేడం.
సో, పెళ్ళైన కొత్తలో ఆ పదహారేళ్ల క్రితమే మీరు ఒక ఆఫర్ ఇచ్చారు మీ వైఫ్‌కి. పెళ్ళప్పుడు ఆఫర్ ఇచ్చారు. అమ్మా నీకు నచ్చితేనే, జాగ్రత్తగా ఉంటేనే నాతో ఓకే అను. లేకపోతే నీ లైఫ్ నీ ఇష్టం తల్లి అని. అప్పుడు వాడుకోలా. తర్వాత ఒక అబార్షన్ అయిన తర్వాత ఆవిడేదో ఒక ట్రాక్ మళ్ళీ నడిపించింది. అప్పుడు ఆఫర్ ఇచ్చారు. ఇద్దరు పిల్లలు పుట్టడానికంటే ముందు, ముగ్గురు పిల్లలు పుట్టడానికి ముందు.
అవును అవును.
అప్పుడు ఆ ఆఫర్ వాడుకోలా. నేను పతివ్రతనండి. మీరు చెప్పినవి వింటా వింటాను అదంతా అబద్ధం అని చెప్పిందా?
తర్వాత ఏమైందంటే మళ్ళా వాళ్ళంతా ఇష్యూ క్రియేట్ చేసి మళ్ళీ మా వైఫ్ ఏం చేసింది, మా అమ్మకి బాగాలేదు నేను వెళ్తున్నా అని చెప్పేసి చెప్పింది.
అసలు ఆ ఇష్యూ ఏమైంది? ఆ మాట్లాడేదానికి ఏం క్లారిటీ ఇస్తున్నారు వాళ్ళు?
అదే మేడం, అదే అదే అంతవరకు వచ్చింది అది. అన్న తర్వాత లేదు, అక్కడ క్లారిటీ ఏం రాలేదు, క్లారిటీ ఏం రాలేదు అక్కడ.
అది క్లారిటీ రావాల్సిన టైంలో దాన్ని అట్లా ఉంచేసి ఆ!
అది అంతవరకు మాటలు అయినాయి, డిస్కషన్ అయింది.
రాకుండానే
నేను కూడా చెప్పిన తీసుకొని వెళ్ళిపోయింది అంటే వాళ్ళ తమ్ముళ్ళు వెళ్ళిపోయినారు వాళ్ళు. ఏమి వీళ్ళు వెళ్ళిపోయిన కొన్ని రోజులకి అంటే త్రీ ఫోర్ డేస్కి మా అమ్మకి బాగాలేదని చెప్పేసి ఈమె జంపు.
ఓకే.
ఈమె వెళ్ళిపోయింది. ఈమె వెళ్ళిపోయినాక టూ డేస్లో వస్తా అని చెప్పి అన్నది. టూ డేస్ చూసినా, త్రీ డేస్ చూసినా, ఫోర్ డేస్ చూసినా నేను ఫోన్ చేసిన, ఎప్పుడు వస్తున్నావు నువ్వు?
హ్మ్.
టూ డేస్ వస్తాను వెళ్ళినావు, ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తావు అంటే ఇక వస్తున్నా, సాయంత్రం వస్తున్నా, రేపు ఎక్కుతా, ఇక ఎక్కుతున్నా, రిజర్వేషన్ చేసుకున్నా, వస్తున్నాను అంటే నాన్న బెంగళూరులో ట్రాఫిక్ ఎంత ఉంటుందో నీకు తెలుసు, నువ్వు ఎంత ఎర్లీగా బయలుదేరాలి రైల్వే స్టేషన్ పోవాలంటే, ట్రైన్ మిస్ అయిపోయింది, ఇలా ప్రతిరోజు స్టోరీ చెప్తా ఉన్నది.
అలా ఎన్ని రోజులుంది?
అట్లా టెన్ డేస్ ఉంది.
ఓకే.
నేను అన్న పది రోజులు అయిపోయింది, ఇప్పటిదాకా నేను వెయిట్ చేసినాను, ఇంకా నేను ఫుల్గా తిట్టేసినామని. ఫుల్గా తిట్టినాక ఇంకా నేను రాను, నాకు అవసరం లేదు అని చెప్పేసి ఆమె ఫిక్స్ అయిపోయింది. నేను కూడా నో ప్రాబ్లం అని చెప్పి నేను కూడా డైవర్స్కి అప్లై చేస్తాను అని చెప్పి ఒక లాయర్ని, మన సుచిత్రలో ఒక లాయర్ని పోయి కలిసిన.
హ్మ్.
మేడం ఇట్లా ఇట్లా మా వైఫ్ ఇట్లా చేసింది, నాకు అవసరం లేదు, నేను డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నా అంటే ఆమె లేదు అట్లా కాదండి, మీరు డైవర్స్ చేస్తే ఇట్లా ప్రాబ్లం అవుతుంది మీకు, అంటే చాలా మిమ్మల్ని డిమాండ్ చేస్తారు అది ఇది అని చెప్పి.
అప్పట్లో టూ థౌసండ్ నైన్, టెన్ అంటున్నారు కాబట్టి ఆ టైంలో కొంచెం లీగాలిటీగా స్ట్రాంగ్‌గా ఉన్నట్టే లెక్క వుమెన్స్.
అవును, అప్పుడు ఉమెన్స్కి ఎక్కువ ఉన్నది.
అవును.
నేను అన్నాను సరే అని చెప్పేసి అన్న తర్వాత కొంతమంది నా వెల్ విషర్స్ ఉన్నారు ఇక్కడ, ఇండస్ట్రీ అంటే ఎండీస్ ఉంటారు, కంపెనీస్ ఉన్నాయి కదా, నాకు అంటే కస్టమర్స్ అందరూ కొంచెం పెద్ద కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకి అంటే క్లోజ్గా మాట్లాడతాను నేను, అంటే ఓపెన్గా ఉంటాను కాబట్టి వాళ్ళు భాస్కర్ అట్లా చేయకు, ఆమె అంటే వాళ్ళ ఆడవాళ్ళకి మెచ్యూరిటీ ఉండదు, వాళ్ళకు ఒక సర్టన్ ఏజ్ వచ్చి నాకు అవుతుంది, నువ్వు అట్లా చేయొద్దు ఇట్లా చెయ్యి అని.
హ్మ్. మీ మ్యారేజ్ అప్పటికి మీ వైఫ్ ఏజ్ ఎంత?
ఆమెకి నాకు ఆల్మోస్ట్ ఆమె maybe twenty one twenty two ఉండొచ్చు, నాకు ట్వంటీ సిక్స్ ఉన్నది, నాకంటే సిక్స్ ఇయర్స్ చిన్నది అమ్మాయి.
మీకెంత? ఓకే. పర్లేదు. హ్మ్.
అయితే సరే అని చెప్పేసి మా ఒక సార్ చెప్పిండు, సరేనని నాకు తెలిసిన సారు, మంచి క్లోజ్ ఆయన బాగా. ఆయన అన్న తర్వాత నేను కూడా సరేలే అని చెప్పేసి సార్ తెలిసి తెలియకుండా చేసింది.
ప్రేయర్స్ అవి బానే చేస్తదా?
ఏం లేదు మేడం, అట్లాంటి ఏం లేదు.
చెయ్యదు. చర్చికి వెళ్ళడం గాని ఆ ప్ర అవి కూడా చేయదు సరిగ్గా. ఓకే.
ఇక్కడ ఉన్నప్పుడు వెళ్ళేది, అంటే మా అమ్మ వాళ్ళు వెళ్తారు కాబట్టి మా వాళ్ళతో పాటు వెళ్ళేది.
హ్మ్. వాళ్ళతో బలవంతంగా ఎళ్ళడం.
కాబట్టి ఆమె అంత స్పిరిచువల్గా ఏమి ఉండదు.
ఓకే.
మళ్ళీనే వాళ్ళ చర్చిలలో కూడా పోయి అడిగినాను, నా ప్రాబ్లం ఎట్లుంది హెల్ప్ చేయండి అంటే వాళ్ళు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు నాకు.
ఓకే. అలాగే.
ఇక్కడ ఏమైందంటే వాళ్ళ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, జంప్ అంటే భద్రావతికి వెళ్ళిపోయినారు.
హ్మ్.
భద్రావతి వెళ్ళిపోయినాక నేను వెళ్ళి అప్పటికి కొన్ని గొడవలు కూడా అయినాయి. వీళ్ళ ఇంకా వీళ్ళ బావలు వాళ్ళ అన్నలు అందరూ కలిసి నాకు ఫుల్ ధమ్కీలు ఇచ్చిండ్రు, చూసుకుందాం రారాబాయ్ చూసుకుందాం రారాబాయ్ అట్లా ఇట్లా అని ఫుల్ కౌంటర్లు వేసిండ్రు.
హ్మ్. పిల్లలు పుట్టడానికి ముందే ఇంత గొడవలు, ధమ్కీలు అన్నీ నడిచాయి.
ముందే అన్నీ అయినాయి. నేను సరే రాబాయ్ రండి నేను కూడా వస్తున్నా బెంగళూరుకి అని చెప్పేసి నేను బెంగళూరు వచ్చేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు భద్రావతికి.
ఓకే.
భద్రావతికి వెళ్తే వాళ్ళ మామకు ఫోన్ చేసి చెప్పినాను, ఇట్లా ఇట్లా అయిందంటే లేదు నేను నీ కాళ్ళకాడికి పంపిస్తాను తీసుకెళ్ళాక అప్పుడు తీసుకొని వచ్చిన మేడం.
హ్మ్.
తీసుకొని వచ్చినాక అక్కడ అప్పుడు హ్యాపీగానే ఉన్నది, మంచిగానే ఉన్నది. అప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయినాక మళ్ళీ ట్విన్స్ పుట్టిండ్రు. ట్విన్స్ పుట్టిన తర్వాత వాళ్ళిద్దరిని పిల్లల్ని మాకు ఇచ్చేసాను అని చెప్పి మా అత్త వాళ్ళు అడిగిండ్రు.
ఎందుకు?
నాకు అది అర్థం కాలేదు.
మీకే పుట్టగా పుట్టగా ఇద్దరు పిల్లలు పుట్టారు. అపరూపం యాక్చువల్‌గా.
నాకు ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నాకు పుట్టిండ్రు.
అవును. మీకు కొంచెం లేట్‌గానే ఇదైనట్టు లెక్క.
నాకు అంటే టూ థౌసండ్ ఎయిట్లో అయింది, టూ థౌసండ్ ట్వెల్వ్లో నాకు పిల్లలు పుట్టిండ్రు.
ఆ!
ఎందుకు అడిగారు అట్లా అడగడానికి కారణం ఏంటి?
తెలియదు నాకు. నేను ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పుడు నాకు ప్రాబ్లం చేసింది కూడా అక్కడే ఆ ఇద్దరు పిల్లల కోసం. నేను అన్న నా పిల్లలు నా కాడ ఉంటారు, నువ్వు ఎప్పుడైనా ఇంటికి పోతే తల్లిగారి ఇంటికి పోతావు కాబట్టి నువ్వు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తారు వాళ్ళు, అట్లాంటిది నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును. హ్మ్.
నువ్వు సమ్ అంటే రెగ్యులర్గా పోతూనే ఉంటాం మేము బెంగళూరుకి, వెళ్తున్నారు కాబట్టి బాగానే ఉంటుంది అది అని చెప్పి నేను చెప్పినాను. అప్పుడు వాళ్ళు వినలేదు. తర్వాత నేను అప్పుడు మనకి ఇక్కడ ఇష్యూ అవుతుంది కదా మేడం, మనకి తెలంగాణ ఇష్యూ అవుతుంది.
ఆ!
నాకు టూ థౌజండ్ నైన్లో షాప్ పెట్టినాను, ఆ టైంలో నాకు లాస్ అయింది. నేను ఆ టైంలో నేను ఏం చేసాను, ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంది కాబట్టి నాకు అప్పుడే కారు కొన్నాను నేను టూ థౌజండ్ లెవెన్లో కొన్నాను.
హ్మ్.
ఆ అమ్మాయిని డెలివరీకి అని చెప్పి అక్కడికి పంపించే లోపల మళ్ళీ నేను కారు తీసుకుపోయి ఆమె ట్రైన్ దగ్గర పెట్టినా నేను.
హ్మ్.
అట్లా నేను మొత్తం మంచిగా ఆమెకు ఫుల్ అంటే లగ్జరీగా చూసుకున్నాను నేను. అది అయిపోయింది. మళ్ళీ తర్వాత మేము పిల్లల్ని తీసుకొని సిక్స్ మంత్స్ అంటే సిక్స్ మంత్స్కి నేను తీసుకొచ్చాను. వాళ్ళు ప్రీ మెచ్యూర్ బేబీస్ కాబట్టి అక్కడ కూడా మళ్ళీ అమౌంట్ మొత్తం నేనే కట్టినా మేడం.
హ్మ్.
యాక్చువల్ వాళ్ళు పెట్టుకోవాల్సిన అమౌంట్ అది. నేను ఇక్కడ ట్రీట్మెంట్ అంతా నేనే చేయించిన, బెంగళూరు ట్రీట్మెంట్ అంతా నేనే చేయించినాను.
ఎందుకంటే ఫస్ట్ డెలివరీ కాబట్టి మీ ఇన్‌లాస్ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి కానీ నేను అవన్నీ పెట్టుకోలేదు, ఎందుకంటే నా పిల్లలు వాళ్ళు సేఫ్,
హ్మ్. ఆ! అయినా మీకు మెడికల్ రీయింబర్స్‌మెంట్ ఉంటది కదా! మీరు సాఫ్ట్‌వేర్ ఏదో అన్నారు.
మాకేముండదు మేడం. నేను హార్డ్వేర్ హార్డ్వేర్ మాకంటే ప్రైవేట్, నేను అంటే నాదే కంపెనీ, ఓన్ కంపెనీ, నాకేముండదు.
హార్డ్‌వేర్. ఆహా! ఓకే. సో, మీ ఎక్స్‌పెన్సెస్ మీవే.
అయితే నేను అక్కడ కూడా నేను ఏం చేసిన ఆల్మోస్ట్ మాది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయింది.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ నేను ఒక ఎయిటీ థౌసండ్ దాకా నేను పెట్టినా, సెవెంటీ టు ఎయిటీ థౌసండ్ దాకా నేను పెట్టినాను. ఆ బిల్స్ అన్ని ఒక దగ్గర పెడతాం కదా మేడం, అవన్నీ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని మొత్తం మేమే పెట్టినామని చెప్పేసి చెప్పారు.
ఆ!
అరే ఏమో ఎవడన్నా పెట్టుకొని నా పిల్లలకి నేను పెట్టుకున్నా, నా వాళ్ళని చాలా పెద్ద హాస్పిటల్లో చూపించినాను, చాలా సేఫ్టీగా చూసుకున్నాను. మా కొడుకు కూడా బతకనని చెప్పిండ్రు వాళ్ళు డాక్టర్స్.
హ్మ్.
నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే ఆయన ట్రీట్మెంట్ చేస్తాను, ఆయన ఇప్పటికి కూడా నేను క్లోజ్ ఆ సార్కి. అట్లా చూసుకుని అంతా చేసిన తర్వాత టూ థౌజండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఫస్ట్ బర్త్డే అయిపోయింది. ఫస్ట్ బర్త్డే అయినాక మళ్ళీ Bengaluru two thousand fourteen second June సెకండ్కి వెళ్ళిపోయినా మేడం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ నేను వర్క్ జీరో నుండి స్టార్ట్ చేసిన. నాకు పోయినప్పుడు వాళ్ళు సపోర్ట్ ఉంటారని నేను అక్కడ అమ్మాయిని చేసుకున్నాను.
హ్మ్.
కానీ వాళ్ళు ఏం చేసారు, నన్ను పోయిన కొత్తలో నుంచే ఇల్లు ఎప్పుడు తీసుకుంటావు అని చెప్పేసి నన్ను సతాయించింది మా వైఫ్.
ఇంకా అప్పటికే బిజినెస్ లాసుల్లో నడుస్తుందిగా ఇల్లెక్కడ కొంటారు?
లాస్ట్లో ఉంది, నేను అక్కడ పోయి స్టార్ట్ చేసిన, నాకు ఇంకా జీరో హండ్రెడ్ రూపీస్ కూడా నాకు ఇన్కమ్ లేదు ఆడ.
హ్మ్. అదేలెండి.
నేను ఆడ పోయిన తర్వాత కొన్ని వన్ మంత్ కాగానే ఇల్లు ఎప్పుడు తీసుకుంటావు అని వెంబడిపడ్డది. నేను కొన్ని రోజులు నాకు టైం ఇండి ఒక సిక్స్ మంత్స్ అన్న నేను ఎస్టాబ్లిష్ చేసి ఇది చేస్తానని చెప్పి చెప్తే లేదు లేదు అన్నట్టు ఇది చేసింది.
హ్మ్. హ్మ్.
నేను జూలై లాస్ట్ ఆ టైంలో నేను ఇల్లు లాస్ట్లో తీసుకున్నాను ఇల్లు.
ఓకే.
జూన్లో వెళ్ళాం, జూలై లాస్ట్లో ఇల్లు తీసుకున్నాం. ఇల్లు తీసుకున్నాక వన్ మంత్ దాకా రాలేదు మేడం ఇంటికి. అంత దానికి ఇల్లు ఎందుకు తీసుకోమన్నావు, మీ ముగ్గురు ఆడు ఉన్నా నేను ఒక్కనే ఎక్కువైనా మీకు అని చెప్పి నేను ఇది చేసిన. నేను వాళ్ళంటే ఫుడ్ కోసం నన్ను అడిగి రమ్మనేది, నేను వాళ్ళ ఇంటికి పోయేటోని కాదు, నేను హోటల్లో తినేసేసి నా పని నేను చేసుకునేటోని.
పిల్లలు ఆవిడ దగ్గరే ఉన్నారు.
ఆమె దగ్గరనే ఉన్నారు. దాని తర్వాత ఏమైంది, రావడం స్టార్ట్ చేసింది.
హ్మ్.
రావడం స్టార్ట్ చేసింది, పొద్దున్న వస్తుంది, మళ్ళీ నేను పనికి పోయేటప్పుడు అటు పోతుంది. నేను
మీ అత్తగారింటికి, మీ ఇంటికి ఎంత దూరం ఉంటుంది?
దగ్గర one one and half kilometre ఉంటుంది.
హ్మ్.
అంటే నన్నే డ్రాప్ చేయమంటే నేను పోయి డ్రాప్ చేస్తా, మళ్ళీ వచ్చేటప్పుడు రావాలి కదా, ఇంకా ఇప్పుడు రాను, ఇంకొక వన్ అవర్ తర్వాత వస్తా, హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తా, అట్లా అట్లా అంటే లాస్ట్కి పిల్లలకి లేట్ అయింది కదా, చీకటి అయింది, పిల్లల్ని తీసుకురావడం కష్టం అని చెప్పేసి రావడం బంద్ చేసేస్తుంది.
హ్మ్. ఓకే.
అదే అట్లా అయిపోయింది అట్లా అయిపోయింది సరే అని చెప్పేసి నేను దాన్ని కూడా ఏం చే అనలేక నేను ఏం చేసినాను, నువ్వు మర్యాదగా నన్ను అడిగినావు, నేను నిన్ను పంపిస్తున్నా, ఏ లెక్కలో పంపిస్తున్నావు, మళ్ళీ ఆ లెక్కలో నువ్వు ఇంటికి రావాలి. నీకు బోర్ కొడుతుంది అన్నావు, పిల్లల్ని చూసుకోనికి ఇబ్బంది అన్నావు, నేను మళ్ళీ నైట్ అంతా పిల్లల్ని నేనే చూసుకుంటాను.
ఆ! అంతే ఓకే. తర్వాత ఏమైంది?
అది అయిపోయిన తర్వాత
అలా మీరు చాలా సార్లు ఎక్స్‌క్యూజ్ చేసారు. ఆవిడ రిపీటెడ్‌గా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి ఎళ్తుంది, వస్తుంది.
అవును సరే లాస్ట్ మెయిన్ ప్రాబ్లంకి వస్తాం మేడం.
ఆ!
మా వైఫ్ మళ్ళీ క్యారీయింగ్
ఎప్పుడు? టూ థౌసండ్ ట్వెల్వ్‌లో ఒకసారి ఆహ్, పిల్లలు డబుల్.
ఆగస్ట్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఆగస్ట్కి ఆగస్ట్లోనే ఇప్పుడు సంథింగ్ ప్రెగ్నెన్సీ అయింది.
ఓకే. హ్మ్.
నేను అడిగినాను, నాకు తెలియదు అన్నది. నాకు నీకేదో ప్రెగ్నెన్సీ ఉంది అన్నట్టు అనిపిస్తుంది అంటే నాకు లేదు అని చెప్పి చెప్పింది ఆమె.
ఏం అడిగారు? అదేంటి?
నేను అదే అన్నాను, ఆడోళ్ళకి తెలియకుండా ఏమి ఉండదు అని చెప్పి అన్న తర్వాత
ఆ! ఆల్రెడీ అప్పటికే ఆవిడకి ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లల్ని కంది.
కన్నది
సీనియరు. అంత తెలియకుండా అయితే ఉండదు కదా!
ఉండదు ఉండదు కానీ నాకు చెప్పిన స్టోరీ అది. నేను సరే చెక్ చేసుకో అంటే చెక్ చేసుకుంటే పాజిటివ్ వెళ్ళింది.
ఓకే.
పాజిటివ్ వచ్చిన తర్వాత మేము హాస్పిటల్ పోయి చూస్తే థర్డ్ మంత్ అయిపోయి ఫోర్త్ మంత్లో స్టార్టింగ్ ఉంది. నేను నాలుగు నెలల దాకా తెలియకుండా ఎవరికి ఉండదు అని నేను అన్నాను.
అవును. అవును.
సరే అన్న తర్వాత మళ్ళీ అది కాకుండా వాళ్ళే వాళ్ళ ఇంట్లో పోయి చెప్పింది ఆమె, వాళ్ళు అబార్షన్ చేయమని చెప్పి చెప్పారు.
హ్మ్. అబ్బా! ఎందుకు?
నేను అన్నాను అబార్షన్ ఎందుకు చేయాలి, నా పిల్లలు నా ఇష్టం అది, నాకు కావాలి పిల్లలు, నాకు మళ్ళీ కొడుకు పుడతాడని నాకు తెలుసు, నాకు ఖచ్చితంగా కావాలని చెప్పి నేను అన్నాను.
మళ్ళా కొడుకేంటి? అంటే ఫస్ట్ ఇద్దరు ఎవరు?
అంటే నాకు దీనికి ఒక స్టోరీ ఉంది, ఇంకా మీరు బ్రీఫ్గా చెప్పమన్నారు కాబట్టి అది ఎంత చెప్పట్లేదు.
అ అసలు మేజర్ ఇష్యూస్ వదిలేసి ఓ నుంచున్నామండి, ఎళ్ళామండి అంటే బాగుండదు కదా! కదా సార్. మేజర్ ఇష్యూ ఏంటి? ఫస్ట్ ఇద్దరు పిల్లలు ఎవరు?
ట్విన్స్, అమ్మాయి అబ్బాయి
ఆ! అబ్బాయి అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. మీకు కావాల్సిన ఇద్దరు వచ్చేసారు.
ఇద్దరు వచ్చారు. అంటే నాకు అనుకోవడానికి దానికి ఒక రీజన్ ఉంది.
తర్వాత అబ్బాయి పుడతారని అనుకోవడానికి కారణం ఏంటి?
యాక్చువల్ ఫస్ట్ నేమ్స్ ఇద్దరు నేమ్స్కి నాకు చర్చ్లో ఏమైందంటే పాస్టర్ ఒక నేమ్స్ చెప్పారు నాకు.
ఏంటది?
అంటే మాకు మా చర్చ్ పాస్టర్ ఒకరు ఉంటారు, హెడ్ పాస్టర్ ఒక ఆయన ఉంటారు.
ఆ! ఇద్దరు మగపిల్లల పేర్లు చెప్పారు.
లేదు లేదు ట్విన్స్కి ఒక అమ్మాయి ఒక అబ్బాయిది అని నాకు ముందే తెలుసు అది.
ఆ! ఓకే.
అయితే నాకు అది దాని విషయంలో ఏమైందంటే నాకు
ముందే ఎలా తెలుసు?
అంటే యాక్చువల్ ఒక యాక్సిడెంట్ అయింది.
ఆ!
ఆ యాక్సిడెంట్లో పెద్ద ఇష్యూ అయింది ఇక్కడ. ఆ టైంలో నాకు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉన్నది. మాకు చాలా పెద్ద మేజర్ యాక్సిడెంట్, యాక్చువల్ బార్నార్ యాక్సిడెంట్ అయితే వాడిని పట్టుకుని మేము ఓల్డ్ సిటీలో ఈ లోపల అవన్నీ చేస్ చేసి పట్టుకునే లోపల ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్ని కంట్రోల్ రూమ్ పోలీస్ స్టేషన్లో అందరు పిలిపించి వాడిని మేము ఓల్డ్ సిటీలో పట్టుకున్నాం అని.
హ్మ్. ఓకే.
అప్పుడు పట్టుకున్నప్పుడు ఈ అమ్మాయి అప్పుడు క్యారింగ్లో ఉన్నది. అట్లా నాకు తెలిసి నేను చర్చ్లో చెప్పినాను. చెప్తే వాళ్ళు ఏమనంటే ఇద్దరు నేమ్స్ ఇచ్చారు. అందులో ఆరోన్ మిరియామ్ అని చెప్పేసి ఒక నేమ్ వచ్చింది, ఇంకొక అతను మోజస్ మిరియామ్ అని ఇంకో పాస్టర్ చెప్పారు. అయితే మేము పెద్ద పాస్టర్ చెప్పారని అదే ఆరోన్ మిరియామ్ అనే పెట్టుకున్నాను నేను.
హ్మ్.
నాకు ఇంకో మోజస్ ఒకటి మిగిలిపోయింది కదా, ఈమె అనుకోకుండా ఈమె క్యారింగ్ అయిపోయింది అండ్ ఆ ఎక్స్పెక్టేషన్ నాకు అంటే అది అంతే జస్ట్ అయ్యింది అట్లా.
మగపిల్లోడే పుడతాడని మీకు ఓకే. ఓకే. హ్మ్. వాళ్ళు అబార్షన్ చేయించుకోమన్నారు.
అదైన తర్వాత చేయించుకోమన్నారు, నేను వద్దని చెప్పిన.
మీరు వద్దన్నారు. హ్మ్.
ఇంకా డైలీ అదే టార్చర్ మేడం నాకు.
ఎందుకు ప్రెగ్నెన్సీ ఉంచుకుందా లేదా?
ఉన్నది అదే చెప్తున్నాను.
ఆ!
అయితే ఆ రోజు ఏమైందంటే వన్ వీక్ సతాయించి నన్ను. ఎట్లా టార్చర్ అంటే నేను బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయాలన్నా ఈ ఫ్యామిలీ టెన్షన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి తెలియదు మేడం.
ఏంటి రీజన్ ఏంటి? అబార్షన్ చేయించుకుందాం అనటానికి?
వాళ్ళ అమ్మోళ్ళు చెప్పిండ్రు మీకు అంటే సాకనికి చేత కాదని అని అంటది.
ఆ! ఓకే.
నాకు సాకనికి ఎందుకు చేత కాదు?
వాళ్ళు టూ థౌసండ్ ఫోర్టీన్‌లో ఇంకో ప్రెగ్నెన్సీ ఎప్పుడు?
టూ థౌజండ్ వాళ్ళు టూ థౌజండ్ ట్వెల్వ్
ట్వెల్వ్ ఫోర్టీన్‌లో టూ ఇయర్స్ సరిపోతది కదా! వెంట వెంటనే పిల్లలు కరెక్ట్‌గానే ఉంటది.
లేరు. అయితే వీడు పుట్టింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మార్చ్ సెకండ్కి.
ఆ! అదేలెండి. ఓకే.
అప్పుడు ఏమైందంటే వీళ్ళు టార్చర్ పెడుతుంటే నేను అన్నా నేను ఈ సావు నువ్వు సావుపో అని చెప్పి, అంటే అంతకంటే ముందు ఇంకో మాట కూడా అన్నది, నేను నీకు తెలియకుండా అబార్షన్ చేయించుకుంటా అన్నది.
ఏం చేస్తావు నువ్వు అని అంటే నేను అన్నాను, నువ్వు చేసి చూపించుకో. నేను ఒక డైలాగ్ అన్నాలేండి ఆడ, నీ ఇదేం చేయాలో అది నేను చేస్తా అని చెప్పేసి నేను చెప్పిన.
అదేలేండి.
చెప్పిన తర్వాత ఇంకా నాకు టార్చర్ ఎక్కువ వేస్తుంటే నీ సావు నువ్వు సావు అని చెప్పి నేను తిట్టిన. తిట్టినాక మళ్ళీ మేము ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాక ఆమె డాక్టర్ పిలిచి అడిగింది. ఆమెను అడిగితే లేదు నేను అబార్షన్ చేయించుకుంటాను ఆమె అన్నది. నేను చెప్పినాను మేడం నన్ను పిలిచి అడిగితే నేను అన్నాను, లేదు మేడం నాకు కావాలని చెప్పిన వీళ్ళు నన్ను టార్చర్ ఇట్లా టార్చర్ చేస్తున్నారు, నేను అందుకని నీ సావు నువ్వు సావు అని చెప్పి చెప్పినాను ఆమెకి అని చెప్పి చెప్తే ఆమె లేదు ఆల్మోస్ట్ ఫిఫ్త్ మంత్కి వచ్చింది అప్పటికి, చేయని కుదరదని చెప్పి ఆమె క్లియర్గా చెప్పేసింది.
అబార్షన్ చేయడం కుదరదన్నారు.
వాళ్ళు తప్పక ఉంచుకున్నారు అది.
ఓకే.